Hi friends, welcome to our YouTube channel. ఇప్పుడు InterLink network అనేది రీసెంట్గా పోస్ట్ చేసినటువంటి ఒక పోస్ట్లో ఏ ఏ విషయాలను క్లెయిమ్ చేస్తున్నాయి అనే విషయాన్ని చూసుకుంటే ఒకసారి స్క్రీన్ షాట్ని చూడండి ఫ్రెండ్స్. ఈ స్క్రీన్ షాట్లో ముందుగా top fifty one A I models worldwide by NIST అంటే వాళ్ళు చెప్తున్న అర్థం వచ్చేసి ప్రపంచంలో ఉన్నటువంటి ఏఐ మోడల్స్లో ఫిఫ్టీ వన్ బెస్ట్ ఏఐ మోడల్స్ని Nist అంటే ఇది ఒక యుఎస్ఏ గవర్నమెంట్ బాడీ అనుకోవచ్చు, ఇది గుర్తించడం జరిగిందని, అందులో మన InterLink network కూడా ఉంది అని అయితే చెప్పడం జరిగింది. అంటే ఇది ఒక గ్లోబల్ లెవెల్ రికగ్నైజేషన్ అని వీళ్ళ భావన. మరి గవర్నమెంట్ గ్రేడ్ వ్యాలిడేషన్ అంటే ఏమిటి అనే విషయానికి వస్తే ఇక్కడ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే Nist అనేది యుఎస్ఏ గవర్నమెంట్ అథారిటీ కాబట్టి, అలాగే ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు సెక్యూరిటీ యొక్క సిస్టాన్ని ఎవాల్యుయేట్ చేసే సంస్థ కాబట్టి ఇప్పుడు Nist యొక్క పేరు రావటం అంటే అత్యున్నత స్థాయిలో ప్రభుత్వం యొక్క నమ్మకం ఉన్నట్లు అని చెప్పేసి అనుకోవచ్చు. సింపుల్గా చెప్పుకోవాలంటే InterLink network యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క సిస్టమ్స్ ప్రభుత్వ ప్రమాణాలకు సరిపోతుంది అని చెప్పేటువంటి ప్రయత్నం అనుకోవచ్చు. ఇప్పుడు వరల్డ్ క్లాస్ ఇంజనీరింగ్ స్ట్రెంగ్త్ అంటే ఇక్కడ వీరు చెప్తున్న విషయాలు ఇలాంటి స్థాయికి రావడం అంటే అనుభవం ఉన్నటువంటి ఇంజనీర్స్ కావచ్చు, సైంటిఫిక్ రీసెర్చర్స్ కావచ్చు, అదేవిధంగా ప్రొడక్షన్ రెడీ ఏఐ సిస్టమ్స్ అయితే కావాలి. అందుకే ఇప్పుడు ఈ InterLink నెట్వర్క్లో అలాంటి టెక్నికల్ టీం అనేది ఉంది అని చెప్పే ప్రయత్నం అనుకోవచ్చు. అంటే ఈ ప్రాజెక్ట్ అనేది ఒక చిన్న ప్రాజెక్టు లేదా ఒక అమెచ్యూర్ ప్రాజెక్ట్ కాదు అని చూపించే ప్రయత్నం కావచ్చు. ఇప్పుడు a big data set advantage అంటే వాళ్ళు చెప్తున్నటువంటి ముఖ్యమైన క్లెయిమ్ InterLink network దగ్గర ఐదు సంవత్సరాలకు పైగా డేటా అనేది ఉంది, అంటే హ్యూమన్ వెరిఫైడ్ డేటా అని చెప్పేసి అనుకోవచ్చు. దీని యొక్క అర్థం కేవలం మనుషులు అనేది వెరిఫై చేసిన డేటా అనుకోవచ్చు. ఈ డేటా అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ట్రైనింగ్కి చాలా వాల్యుబుల్ అనుకోవచ్చు. ఈ డేటాని త్వరగా కాపీ కూడా చేయలేనంతగా స్ట్రాంగ్గా ఉంది అని అయితే వీళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఇంకో క్లెయిమ్ చేస్తున్నారు, అదేంటంటే standard shoulder to shoulder with global tech leaders. ఇది చాలా బోల్డ్ స్టేట్మెంట్ ఫ్రెండ్స్. వీళ్ళు చెప్పేది ఏంటంటే ఇప్పుడు InterLink network అనేది Samsung U S, Toshiba U S A, Mitwan, అదేవిధంగా ఎస్కే టెలికామ్ ఇటువంటి పెద్ద సంస్థలతోటి డైరెక్ట్ కాంపిటీషన్లో అయితే ఉంది అని అయితే చెప్తున్నారు. అదేవిధంగా ఆ కంపెనీస్కి సంబంధించి వారికి సంబంధించిన మార్కెట్ క్యాప్ను కూడా మెన్షన్ చేశారు. అవి ఎలాగున్నాయంటే Samsung six thirty four billion dollars, Toshiba twenty billion dollars, Mitwan seventy six billion dollars. అదేవిధంగా ఎస్కే టెలికామ్ ఇది నైన్ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్స్గా మెన్షన్ చేశారు. ఇలా చేయటం వెనక ఉన్నటువంటి ముఖ్యమైన ఉద్దేశాన్ని చూసుకుంటే మా నెట్వర్క్ కూడా చిన్నది కాదు, ఇప్పుడు జైంట్ కంపెనీస్గా ఏవైతే ఉన్నాయో వాటి సరసన మేము కూడా ఉన్నాం అని చూపించే ప్రయత్నం అనుకోవచ్చు. ఇక్కడ InterLink network అనేది వారి యొక్క కమ్యూనిటీకి ఇచ్చే మెసేజ్ ఏంటంటే InterLink నెట్వర్క్కి టెక్నికల్ స్ట్రెంగ్త్ ఉంది, దానితో పాటు డేటా డెప్త్ కూడా ఉంది. ముఖ్యంగా ఈ నెట్వర్క్లో లాంగ్ టర్మ్ పొటెన్షియల్ అయితే ఉంది. అదేవిధంగా భవిష్యత్తులో పెద్ద టెక్ కంపెనీస్తో పార్ట్నర్షిప్ అనేది స్కేల్ అయ్యే విధంగా ఉంది అని అయితే చెప్తున్నారు. సింపుల్గా అర్థం చేసుకోవాలంటే మీరు ఎర్లీ స్టేజ్లో ఉన్నారు, ఫ్యూచర్లో వాల్యూ అనేది పెరుగుతుంది. అదేవిధంగా వీరు చెప్తున్నట్లు and this milestone it is not even the biggest. దీని యొక్క అర్థం ఏంటంటే ఇది ఒక పెద్ద అచీవ్మెంట్ అయినా కానీ ఇంకా పెద్ద అనౌన్స్మెంట్స్ అనేవి ఇక ముందు రాబోతున్నాయి అనే ఎక్స్పెక్టేషన్ బిల్డ్ చేయటం అనుకోవచ్చు. అదేవిధంగా celebrate top fifty one best A I models worldwide అంటే ఇది ఒక కమ్యూనిటీ క్యాంపెయిన్ ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన డ్యూరేషన్ వచ్చేసి ముప్పై రోజులు. దీని యొక్క ఫార్మాట్ వచ్చేసి లెదర్ బోర్డ్ మరియు పూల్ రివార్డ్స్ అనుకోవచ్చు. దీనిలో టాస్క్స్ అనేవి రిఫరల్ ద్వారా ఉంటాయి, ఫాలో అవటం ద్వారా ఉంటాయి, అదేవిధంగా లైక్స్ కావచ్చు, కామెంట్స్ ద్వారా కూడా ఉంటాయి. మెయిన్గా దీని యొక్క ఉద్దేశం వచ్చేసి కమ్యూనిటీ యొక్క యాక్టివిటీని పెంచడం మరియు విజిబిలిటీ అనుకోవచ్చు. ఇక మొత్తంగా ఈ పోస్ట్లో చెప్పిన వివరాలను కానీ చూసుకుంటే InterLink Lab అనేది ఒక స్ట్రాంగ్ ఏఐ ప్రాజెక్ట్గా ఉంది. ముఖ్యంగా యుఎస్ఏ గవర్నమెంట్ బాడీ అంటే Nist దీని యొక్క గుర్తింపునైతే పొందడం జరిగింది. అదేవిధంగా గ్లోబల్ టెక్ జైంట్స్ వీటి సరసన నిలబడటం జరిగింది. ఇది ఇంకా ప్రారంభం మాత్రమే, కమ్యూనిటీతో కలిసి ఇంకా పెద్దగా గ్రో అవుదాం అని చెప్పి అయితే వీళ్ళు మెసేజ్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది ఈ నెట్వర్క్ అనేది చెప్తున్నటువంటి విషయాల వివరణ మాత్రమే. ఈ పోస్ట్ గురించి ఒక ఎనాలిసిస్ లేదా ఇది నిజమా కాదా అని నేను ఈ వీడియోలో డిస్కస్ చేయలేదు. కాబట్టి మీకు కావాలంటే నిజం మరియు హైప్ ఎనాలిసిస్, అదేవిధంగా ఈ క్లెయిమ్స్ అనేవి ఎంతవరకు కరెక్ట్, ముఖ్యంగా ఇన్వెస్టర్స్ యొక్క యాంగిల్ ఎక్స్ప్లెనేషన్ కూడా చెప్తాను. కావాలనుకుంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ పోస్టుకు సంబంధించి నేను చెప్పిన విషయాలు అనేవి మీ అందరికీ కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.